ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. ప్రార్థన ద్వారా గొప్ప కార్యాలు జరుగుతాయి. రండి, మీ దుఃఖము సంతోషమగును. జీసస్ హోలీ మినిస్ట్రీస్ వారి ప్రేయర్
వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గురించిన మాటల వలన కలుగును అని. కాగా వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గూర్చిన మాటల వలన కలుగును. స్తోత్రము. వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గురించిన మాటల వలన కలుగును. ఈ మాట మనం ఇనుకుల్లో ప్రభు నూరంతలుగా ఫలభరితంగా మార్చునుగాక. దేవుని బిడ్డలు మన ఈ లోకంలో జీవిస్తూ ఉన్నప్పుడు యేసుని గురించి బాగా చదవాలి, యేసుని గురించి బాగా వినాలి. ఇంకంతే, ఇంకెవరి గురించి వినపోయిన వచ్చే నష్టం ఏం లే. చెప్పండి గట్టి స్తోత్రం చెప్పండి. ఎవరి గురించి వినపోయిన వచ్చే నష్టం ఏమీ లేదు. యేసయ్యని గురించి వినపోతే నష్టం ఉంది. ఎవరి గురించి వినపోతే? యేసయ్యని గురించి వినపోతే నష్టం ఉంది. ఆ నష్టాన్ని ఎవరు ఇంకా పోడ్చలేరు. ఇంకా ఏ మనిషిని గురించి మనం వినపోయినా మనకు నష్టం ఏం లేదు, కానీ యేసు ప్రభుని గురించి వినపోతే నష్టం. ఇలాంటి శ్రేష్టమైన జీవితాన్ని విశ్వాసం ద్వారా దేవుడు ఉచితంగా మనకి ఇస్తామంటే మనం ఊరికే పాడు చేసుకుంటాం దాన్ని, ఊరికే పోగొట్టుకుంటాం దాన్ని. దాని విలువ మనకు తెలియట్లేదు, దాని విలువ మనకు తెలియట్లేదు, అందుకే పోగొట్టుకుంటా ఉంటున్నాం. కనుక దేవుని పిల్లలకి లోకంలో బ్రతుకుతున్నప్పుడు ఇలాంటి శ్రేష్టమైనవన్నీ విశ్వాసం ద్వారా ఉచితంగా వస్తావని అటు చూసి నీ పిల్లలనుకో ఏం చేస్తారు వాళ్ళు? ప్రేమిస్తారు కదా. ప్రేమిస్తారా ప్రేమించరా? చెప్పు. ప్రేమిస్తారు. గుంటూరు పో నీ పిల్లలు అక్కడ ఉంటారు, హైదరాబాద్ పో నీ పిల్లలు అక్కడ ఉంటారు, వైజాగ్ పో నీ పిల్లలు అక్కడ ఉంటారు, చెన్నై పో నీ పిల్లలు అక్కడ ఉంటారు, తెలంగాణ పో నీ పిల్లలు అక్కడ ఉన్నారు. టీవీ ద్వారా అందరూ దీవించబడ్డారు, సహవాసానికి అన్ని చోట్ల నుంచి ఇచ్చారు. భారతదేశం అంతా మనకంటూ మన సహవాసానికంటూ ఆత్మీయ బిడ్డలను ఇచ్చాడు దేవుడు, ఆత్మీయ బిడ్డలను ఇచ్చాడు. కనుక ప్రభు పిల్లలకి లోకంలో పాతి పెట్టుకోకూడదు దాన్ని తలాంతులని. దేవుడు నాకు వాక్యం చెప్పే వరం ఇచ్చాడు, పాట పాడే పాటలు రాసి పాడే వరం ఇచ్చాడు. రాత్రి సాంబయ్య నన్ను పాడుతా ఉన్నాడు. ఏం పాట పాడుతున్నాడు మా? కృంగిపోకుమా ఓ నేస్తమా, దిగులు నీవు చెందకుమా, కృంగిపోకుమా ఓ నేస్తమా, దిగులు నీవు చెందకుమా, నిన్ను సృష్టించిన యేసయ్య ఎన్నడు నిన్ను మారువడే, నిన్ను సృష్టించిన యేసయ్య ఎన్నడు నిన్ను మారువడే. కృంగిపోకుమా ఓ నేస్తమా దిగులు నీవు చెందకుమా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆ పాటలు రాసి పాడుకునే కృప ఇచ్చాడు దేవుడు. గుర్తుపెట్టుకోండి, నాకు ఇచ్చిన తలాంతలని వాడుతూనే ఉన్నా, ఇంకా పాటలు రాస్తూనే ఉన్నా, పాటలు రాస్తూనే ఉన్నా. యేసయ్య కనికరిస్తే తప్ప. గట్టిగా స్తోత్రం చెప్పాను. ఒక పాట రిలీజ్ అయితే 1,00,000 రూపాయలు అంట, 2 లక్షలు అంట, 5 లక్షలు అంట. యేసునామంలో మనకి సమృద్ధి వచ్చును గాక, ఆయన ఇస్తాడు. కనుక గుర్తుపెట్టుకోండి. అలాగ నాకు ఇవ్వబడిన వాక్యం చెప్పేది కావచ్చు, ప్రార్థన చేసేది కావచ్చు, చాలా ఇచ్చాడు యేసయ్య నాకు. పాటలు రాసి పాడటం కావచ్చు, అన్నీ వాడుతూనే ఉన్నాయి, ఏది పాతి పెట్టలే, ఏది పాతి పెట్టలే. అందుకని ఈ తలాంతుని టీవీ ద్వారా అట్టకెళ్తే, వాక్యం వెళ్తా ఉంటే, సాక్ష్యాలు వెళ్తా ఉంటే, పాటలు వెళ్తా ఉంటే, ప్రార్థన వెళ్తా ఉంటే ప్రపంచంలో అందరూ దీవించబడుతున్నారు. కేరళలో తీసుకెళ్ళి కూడా దీవించబడతా ఉన్నారు. గట్టి స్తోత్రం చెప్పు, దగ్గర స్తోత్రం చెప్పు, రెండు సేరి స్తోత్రం చెప్పు. క్యాలెండర్ తీసుకెళ్ళి కూడా దీవించబడుతున్నాం. కనుక గుర్తుపెట్టుకోండి, అది అసలు అబ్బా యేసయ్యలో ప్రవేశం అంటే అది సామాన్యమైన విషయం కాదు. ఆయన ఎవరు? ఆయన ఎవరు? బూడిదైపోతారు, బూడిదైపోతారు ఇంకంతే. ఎవరు సమీపించలేని తేజస్సులో నివసించి అమరత్వం కలిగిన వాడు ఆయన. ఆయన దహించు అగ్ని అయి ఉన్నాడు. మోషేతో మాట్లాడుతా అంటాడు, మోషేది పరిశుద్ధమైన స్థలం, నీ చెప్పులు ఇడిసి అక్కడ రా అన్నాడు. ఇంకంతే, మోషే సాగిల పడ్డాడు. ఇంకంతే. మోషే అన్నాడు, నేను నిన్ను ఒకసారి చూస్తాను, చూస్తే సస్తావు అన్నాడు. ఏ చూస్తేనే మనం ఆయనలోనికి వెళ్దాం. అసలు మోషేనేమో చూస్తే చస్తావు అన్నాడా? మనమేమో ఆయనలోనికి వెళ్ళి ఆయనలో ఉన్న వరాలు మొత్తం, ఫలాలు మొత్తం పొందుకొని చేస్తుంటే వాటిని వాడుతూ దీవించబడి దీవెనకరంగా ఉంటాం. ఇది జీవితం అంటే. చెత్త జీవితం ఎంతకాలం జీవితం ఏమని చెప్పి దాని చెత్త బతుకే చెప్పండి. ఏం బతుకు, ఏం బతుకు చెప్పండి? ఆయనకి వెలుపల జీవించే ఏ జీవితమైనా కానీ ప్రదర్శు చెత్త. అది ఏం చెత్త? చెత్తకుండీలో ఉండే చెత్త. ఏం చెత్త అది? చెత్తకుండీలో చెత్త. యేసు లోనికి ద్వారాలు తెరవబడ్డ జీవించడానికి ఆయన లోనికి వచ్చే జీవించే జీవితమే, జీవించే జీవితమే అద్భుతమైంది. యేసన్న గారు పాడుకున్నాడు, మాధుర్యమే నా ప్రభుతో జీవితం, మహిమానందమే మహాశ్చర్యమే, మహిమానందమే మహాశ్చర్యమే, మాధుర్యమే నా ప్రభుతో జీవితం. స్తోత్రం. యేసయ్యలోనికి వెళ్ళి ఆయనతో కూడా జీవిస్తూ ఉంటే ఆ జీవితం అంతా మాధుర్యం.
ఆ జీవితం అంతా దీవించబడింది, ఆ జీవితం అంతా దీవెనకరమైన దీవెనలు అట్లా వెళ్తూ ఉంటాయి. అది నిజమైన జీవితం. ఈ యేసు ప్రభు జీవితానికి వెలుపల ఉన్న జీవితం అంతా ఏమీ లేదు, అసలు దాంట్లో ఏమీ లేదు. అది అంతా చెత్త, అంత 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 పోడు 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 పోడు. యేసులో జీవించే జీవితం ఎంత అద్భుతమైందంటే ఆ జీవించే వారికి తెలుస్తూ ఉంది. కనుక గుర్తుపెట్టుకోండి, యేసులోనికి ప్రవేశం విశ్వాసం ద్వారా. ఒకటి, మన కోరికలన్నీ తీర్చబడతాయి విశ్వాసం ద్వారా. రెండు, ఆయనలోనికి ప్రవేశించి ఆయనలో ఉన్న వనరులన్నీ పొందుకొని దీవించబడి దీవెనకరంగా ఉంటూ మాధుర్యంగా మన జీవితాన్ని మనం కలిగి ఉంటాం. రెండు. మూడోది లూకా సువార్త 8వ అధ్యాయం 48వ వచనం. అందుకైన కుమారి, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచును, సమాధానము గలదానవై పొమ్మని ఆమెతో చెప్పిన. స్తోత్రము. గమనించండి, ఏం చెప్పండి? ఒకటి, విశ్వాసం ద్వారా మన కోరికలన్నీ తీర్చబడి. రెండోది, విశ్వాసం ద్వారా ఆయనలో ప్రవేశించి ఆయనలో జీవిస్తున్నాం. మూడు, విశ్వాసం ద్వారా మన సమాధానం కలిగి జీవిస్తాం. గట్టి స్తోత్రం చెప్పు, బిగ్గరగా స్తోత్రం చెప్పు, రెండు చెల్లి స్తోత్రం చెప్పు. సమాధానము, సమాధానం, సమాధానం, సమాధానం ఎక్కడుందంటే విశ్వాసంలోనే ఉంది. యేసునందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో వాళ్ళు సమాధానంగా ఉంటారు, ఇంకంతే. యేసునందు ఎవరైతే విశ్వాసం లేదో వాళ్ళు సమాధానంగా ఉంటారు ఆ కాసేపే, సమాధానంగా ఉంటారు ఆ రోజు మాత్రమే, సమాధానంగా ఉంటారు ఆ వారం మాత్రమే, సమాధానంగా ఉంటారు ఆ నెల మాత్రమే, సమాధానంగా ఉంటారు ఆ సంవత్సరం మాత్రమే. ఆ తర్వాత కలవరం గంట తర్వాత రావచ్చు, రోజు తర్వాత రావచ్చు, నెల తర్వాత రావచ్చు, సంవత్సరం తర్వాత రావచ్చు. ఏదో ఒక కలవరం వచ్చి కలవరం పెడుతుంటాయి. వాళ్ళు సమాధానంగా జీవించే జీవితం యాళ్ళ మీద లెక్క పెట్టుకోవచ్చు, కలవరాలు జీవించే జీవితాన్ని లెక్క పెట్టలేనంత విస్తారంగా జీవిస్తూ ఉంటారు. మనం సమాధానంగా జీవించే జీవితం లెక్కలేనంత ఉంటుంది. కలవర పెట్టే పరిస్థితి మన దరిదాపులో కూడా రాదు. ఎందుకు రాదు? ఎందుకు రాదు? మనం అందరం మందిర్లో ఉన్నాం, కుక్క వచ్చి దళానికి హలో వచ్చేయంటాం మనం. ఎవరిని కుక్కని పిలుతామా? మా ఇంటికి ఒక్కే కూర్చో, ఏడు కూర్చోంటావా? మన ఇంటికి ఒక్కనే ఛాయ్ పో అరుణ్ పో, ఏంది అనుకొచ్చే మందిలో తరుగుతాం మనం, తరుగుతాం తరుణక్క అంతే మరి. కుక్కలు కానీ పందులు కానీ నక్కలు కానీ ఎయ్యి రావు మందిల కింద మనం ఉన్నాం కనుక. ఇప్పుడు యేసు ప్రభు సమాధానం ఉంది. ఎవరు సమాధానం అది? యేసు ప్రభువును శాంతి ఇచ్చి వెళుతున్నాను, నా శాంతినే మీకు ఇస్తున్నాను అన్నాడు. గట్టిగా స్తోత్రం చెప్పు. అది ఆయనలో ఉన్న ప్రశాంతత, ఆయనలో ఉన్న సమాధానం, ఆయనలో ఉన్నది నీకు ఇచ్చాడు, ఆయనలో ఉన్నది నాకు ఇచ్చాడు. నీలో నాలో యేసు ప్రశాంతత ఉంది కనుక అది పోయేది కాదు.
అది పోదు. యేసు ప్రభు వాడలో ప్రయాణం చేస్తూ ఉన్నాడు. 12 మంది శిష్యులు ఆయన ఉన్నారు. గాలి తుఫాను రేగింది, అలలు వచ్చి ఎగసి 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 వచ్చి పడి పైన పడ్డాయి. ఆ వాడు నిండా పడ్డాయి. ఆయనేమో వాడు అమరుబాకులు నిద్రపోతూ ఉన్నారు. వీళ్ళందరూ కలవర పడుతూ ఉన్నారు. 12 మంది చేసిన కలవర పడుతూ కలవర పడుతూ వాళ్ళను వాళ్ళు రక్షించుకోవటం, వాడిని తప్పించుకోవటం చూసి వల్లగాక చచ్చిపోతాం, ఏం చేద్దాం, చచ్చిపోతాం, ఏం చేద్దాం, చచ్చిపోతాం, ఏం చేద్దాం, బోధకులు లేపు, బోధకులు లేపు. పేతురు బోధకులు లేపు అంటే, బోధకుడా బోధకుడా నశించిపోతున్నావు, చింత లేదా నీకు, లే అన్నాడు. అప్పుడు యేసయ్య అన్నాడు, మీ విశ్వాసం ఎక్కడా అన్నాడు. ఎక్కడ బాబు మీ విశ్వాసం ఎక్కడా? ఇంట్లో పెట్టారా, వీధిలో పెట్టారా, ఇంటి వెనక పెట్టారా, ఇంటి ముందు పెట్టారా, ఇంటి కుడి మేడ పెట్టారా, ఏడ పెట్టారు మీ విశ్వాసం? అంటే నేను నా విశ్వాసం మీకు ఇచ్చాను కదా, నేను నా యందు ఉన్న విశ్వాసము మీరు ప్రశాంతంగా జీవించే భాగ్యాన్ని కలిగిస్తుంది. కారణం ఏంటంటే గాలి నోరుమై, సముద్రం నోరుమై, యేసులో గాలి అణిగిపోనుగాక, యేసులో వర్షం ఆగిపోనుగాక, యేసులో గాలి తుఫాను తొలగిపోనుగాక అన్నావు అనుకో, మొత్తం పోతాయి. పోతాయప్ప. ఈ సెమీ క్రిస్మస్కు తుఫాన్ చెప్పారంట, వాయుగుండం వాయుగుండం వాయుగుండం, ఇది 27వ తారీఖు దాకా ఉంటుంది, ఇంకా పో అసలు ఏమి ఏమి ఏమీ లేదు అని ప్రార్థన చేసాం. ఏమైపోయింది? వర్షం ఏమి లేకుండా బయట ఎండ ఉందా, ఎన్నిళ్ళు ఉందా? ఏది మాట్లాడింది? ఎవరు చెప్పారు అది ఎన్నిల్లాగా ఉంది? ఎండాకాలం వచ్చేది నిజమైన ఎండ, ఇప్పుడు వచ్చేది ఎన్నిల్లాంటి ఎండ అనమాట. ఎన్నిల్లాంటి ఎండ, బయట ఎంతసేపు కూర్చొని ఇబ్బంది ఏం లే, ఎంతసేపు కూర్చొని ఇబ్బంది ఏమి ఉండదు. గుర్తుపెట్టుకోండి, చక్కటి వాతావరణంలో యేసయ్య ఉంచాడు, ఉంచలేదా? చక్కటి వాతావరణంలో యేసయ్య ఉంచాడు. కనుక దేవుని బిడ్డలమైన మనం ఈ విధంగా యేసునందు విశ్వాసంలో నుంచి మనకేస్తుంటే హృదయలో సమాధానం ఉంటుంది. హృదయలో సమాధానం కారణం ఏంటంటే కలవర పెట్టే పరిస్థితులన్నీ మనమే ఆజ్ఞాపిస్తున్నాం. కలవర పెట్టే పరిస్థితులను యేసయ్య తొలగిస్తూ ఉంటాడు కనుక మన హృదయలో సమాధానం ఉంటుంది, కానీ కలవరం ఉండదు. యేసునందు ఎవరికైతే విశ్వాసం ఉండదో వాళ్ళు ఎక్కువ రోజులు ఎక్కువ సంవత్సరాలు కలవరాలు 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 కలవరాల మధ్య జీవిస్తూ ఉంటారు. సమాధానం అనేది ఏళ్ళు మీద లెక్క పెట్టుకుంటూ ఉంటారు. అప్పుడు మాత్రం ఉన్నా, ఇప్పుడు మాత్రమే ఉన్నా, 4-5 సార్లు ఉన్నా నీ లెక్క పెట్టుకుంటూ ఉంటారు. సమాధానం అంటే అబ్బా ఎక్కడ కరువు అయిపోయింది అసలు లేనే లేదంటారు. అదే మనం అనుకో యేసునందు విశ్వాసం చేత సమాధానంగా జీవిస్తాం. చెప్పండి చెప్పండి, సమాధానం ఎక్కడుంది? సమాధానం ఎక్కడుంది? విశ్వాసం, యేసునందు విశ్వాసంలో ఉంది. యేసునందు విశ్వాసంలో నుండి నీకొచ్చి నీలో నివసించి నిన్ను సమాధానంగా ఉంచుతుంది, నిన్ను ప్రశాంతంగా ఉంచుతుంది, నిన్ను నెమ్మదిగా ఉంచుతుంది. డబ్బులో రాదు, పేరు ప్రఖ్యాతిలో రాదు, భోగభాగ్యాలు లేదు, అధికారం లేదు, ఈ లోకంలో ఎక్కడ లేదు. ఆ సమాధానం యేసులో మాత్రమే ఉంది. యేసునందు విశ్వాసం ద్వారా మాత్రమే నీలోనికి వస్తుంది.
ప్రపంచమంతా కొట్టుకుని పోతా ఉన్నా కానీ నువ్వు ప్రశాంతంగా ఉంటావు. ఇంకంతే. గట్టి స్తోత్రం చెప్పు, దగ్గర స్తోత్రం చెప్పు. మనకి దిగులా చింత ఏంది? ఎవరు స్తోత్రం చెప్పట్లా? ఎందుకు మీ దిగులు చింతలు ఉన్నాయి కదా, మీరు ఎందుకు చెబుతారు? దేవుని పిల్లమని మనం గమనించాలి. అంత భయంకరంగా నీళ్ళు వచ్చినాయి. ఒక్క అడుగుంటే ఇంకా మందిరంలోనికి వస్తాయి. కలవరం ఏం వచ్చింది అంటున్నా నాకు. మీరందరు నా మాట వింటారు. బ్రదర్స్ వింటావేనా? వింటారు. వాతావరణం నా మాట వింటది, యేసయ్య నా మాట వింటాడు. ఇంక నేను ఎందుకు కలవరపడతాను నాకు అర్థం కాదు. ఇంక నేను ఎందుకు దిగులు పడతాను నాకు అర్థం కాదు. నేను ఎందుకు ఇంకా విచారంగా ఉంటాను నాకు అర్థం కాదు. దేవుని పిల్లంగా ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు యేసునందు విశ్వాసమే మనం ప్రశాంతంగా ఉంచుతుంది. యేసునందు విశ్వాసమే యేసయ్య ప్రార్థిస్తే ఆ ప్రార్థన ఆలకించి ఆ ప్రార్థన జవాబు తీసుకుని వస్తుంది. యేసునందు విశ్వాసమే మనల్ని గౌరవించేటట్లుగా ఇతరులకి మన పట్ల గౌరవాన్ని పెంచుతుంది, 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 పెంచుతుంది. ఆ విధంగా మనుషుల ద్వారా మనకు సహాయము, దేవుని ద్వారా మన సహాయము, కలవరపెట్టే పరిస్థితులు ఏమన్నా ఉన్నా అట్లా తొలగిపోయి మనం ప్రశాంతంగా జీవిస్తాం కదా. ఎందుకు బైబిల్ చదవరు? ఎందుకు బైబిల్ వినరు? బైబిల్ రోజు వినండి. ఏం చేస్తారు? రోజు బైబిల్ వినండి, రోజు బైబిల్ చదువుతూ ఉండండి. యేసయ్య ఇచ్చే వనరులన్నీ చాలా శ్రేష్టమని అండి. మరణపాయలో ఉండి కూడా ప్రశాంతంగా నిద్రపోగలం మనం. గట్టి స్తోత్రం చెప్పు. పేతురు సెరసాల్లో ఉన్నాడు, తెల్లారితే చనిపోతాడు, అయినా ప్రశాంతంగా నిద్రపోతూ ఉన్నాడు. అది ఎక్కడి నుండి వచ్చింది? యేసులో నుండి వచ్చిన ప్రశాంతత, యేసునందు విశ్వాసం ఉంచుడు ద్వారా వచ్చిన ప్రశాంతత. నువ్వు సకల ఉపద్రవాల్లో ఉండవచ్చు, ప్రశాంతంగా ఉంటావు. అందరూ చూసి ఏం చేస్తారంటే ఆశ్చర్యపోతారు. మన ఐసపల్లి అబ్రహాం దగ్గరికి వెళ్ళాము. ఆడు పుట్టినరోజు, నా ఫ్రెండ్ కదా పుట్టినరోజు, బెడ్ మీద పడుకున్నాడు. డాక్టర్ చెప్పిన 50-50 అన్నారంట. చెప్పండి, అంటే సగం సగం అంటే 50% చావచ్చు, 50% బ్రతకొచ్చు. అది డాక్టర్ చెప్పింది. కరోనా వచ్చి బెడ్ మీద పనుకుంటే చెప్పింది నాకు రాజ్యం అక్క అని అక్క చెప్పింది. తమ్ముడు ఇట్టా చెప్పారు తమ్ముడు గురించి అన్న, ప్రార్థన చేద్దాం అక్క, ఏం కాదన్న. ప్రార్థన చేశాం, దేవుని కృపను బట్టి బ్రతికి బాగున్నాడు. గట్టి స్తోత్రం. కరోనా టైంలో ఎంతమంది కోసం ప్రార్థన చేసాం, అందరూ బ్రతికారు. ఆడంటాడు, బెడ్ మీద ఉంటే పక్కనున్న పేషెంట్ అంట ఈ అబ్రహాముని సేవకుని చూసి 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 ఏంది ఈ పాస్టర్ గారు కోలుకొని ఇంటికి వచ్చాడు. ఆ తర్వాత ఆ పాస్టర్ గారు ఆ వ్యక్తి కూడా కోలుకొని ఇంటికి వెళ్ళాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత ఈ పాస్టర్ గారిని ఇంటికి పిలిపించల్లా ప్రార్థన చేయించుకున్నాడు.
సాక్ష్యం చెబుతున్నాడు. ఇంటికి పిలిపించేలా ప్రార్థన చేయించుకున్నాడు. ఆయన పాస్టర్లు అంటే గిట్టదు, ఏసై అంటే గిట్టదు, పాస్టర్లు తిడతాడు, కొడతాడు, గందరగోళం చేస్తాడు. అలాంటి వ్యక్తి. ఆ ఇంటి వాళ్ళందరికీ ఆశ్చర్యం కలిగిందంటే, ఇదేంద్రా పాస్టర్ అంటే గిట్టదు, తిడతాడు, కొడతాడు, అలాంటి వాడు పాస్టర్ని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకున్నాడేంది? వాళ్ళ కలవరం లేదు, కలవరం లేదు. నేనన్నా అరే ఆ గవర్నమెంట్ హాస్పిటల్ ఎందుకు, నేను డబ్బులు సహాయం చేస్తాను, ప్రైవేట్ హాస్పిటల్ ట్రాన్స్ఫర్ మార్చుకో అని చెప్పాను, సహాయం చేస్తాను నేను అని. వద్దులే బాగానే చూస్తున్నారు, ఇక్కడనే ఉంటా అన్నాడు. చెప్పు గట్టి స్తోత్రం చెప్పు, దగ్గరకు స్తోత్రం చెప్పు. మరి మారురా హాస్పిటల్ అంటే మారలే. అంటే వాళ్ళు ఏముందంటే ప్రశాంతత ఉంది. గట్టి స్తోత్రం చెప్పండి, ప్రశాంతత ఉంది. ప్రార్థన చేసాం, బాగా ప్రార్థన చేసాం. దేవుడు సజీవంగా తీసుకొచ్చి బయట పెట్టాడు. నాకు వచ్చింది. దేవుని అడిగాను, నువ్వు సావగా అన్నాడు. సావనా అన్న, సావను అన్నాడు. సావలే, సజీవంగా వచ్చా, ఇప్పుడు మీకు వాకింగ్ చెబుతున్నా. నేనేనా చెబుతుంది అమ్మా? నేనేనా లాంటి దెయ్యమా? దెయ్యన్నా? ఏంద్రే దెయ్యన్న మనిషినా? గమనించండి, దేవుని బిడ్డలమైన మనం ప్రశాంతత అనేది, ప్రశాంతత మరణపాయల్లో ప్రశాంతత, అది కేవలము యేసునందు విశ్వాసం ఉంచి అట్టి విశ్వాసం ద్వారా హృదయంలో సమాధానం కలిగిన వారు మాత్రం అట్లా ఉండగలరు. ఇంకెవరు ఉండలేరు, వల్ల కాదు. ఆ రోగం వస్తేనే కలవరం, అప్పులుంటేనే కలవరం, ఇబ్బందులుంటేనే కలవరం, ఇబ్బంది ఓ గందరగోళం అయితే మరణపాయలు ఎవరు ప్రశాంతంగా ఉంటారు చెప్పంటే యేసునందు విశ్వాసం ఉంచుడు ద్వారా మాత్రమే. బా యేసు ఎంత మంచి దేవుడు అండి, ఎంత మంచి దేవుడు, ఎంత మంచి దేవుడు. కోట్ల రూపాయలు పెట్టి కొనగలవా ప్రశాంతతని? కోట్ల రూపాయలు పెట్టి కొనగలవా సమాధానాన్ని? ఎక్కడ నమ్ముతారా సమాధానాన్ని? బోర్డు పెట్టారా? నేను సమాధానం అమ్ముతా 100 రూపాయలు అని బోర్డు ఏమైనా పెట్టారా? ఇక్కడ సమాధానం అమ్మబడును అని ఎవరైనా బోర్డు పెట్టారా? నేను సమాధానం మీకు అనుగ్రహిస్తాను అని ఎవరైనా చెప్పారా? లేదు. ఆ బోర్డు ప్రపంచం ఎక్కడ చూడం, యేసులో మాత్రమే చూస్తాం. ఇంకంతే విశ్వాసం ఉంచుట ద్వారా. గట్టి స్తోత్రం చెప్పు. కనుక దేవుని బిడ్డలమైన మనం విశ్వాసము ద్వారా దేవుని యొక్క సమాధానం కలిగి అన్ని పరిస్థితుల్లో సమాధానంగా జీవించే జీవితం, సమాధానంగా జీవించే జీవితం యేసే ఉచితంగా ఇస్తూ ఉన్నాడు. అందుకే బైబిల్ వినాలి. నాలుగో చెప్పి ఒకరిని ముగిస్తాను చూడండి. రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 10వ వచనం. రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 10వ వచనం. ఏలయనగా శత్రులమై ఉండగా, ఆయన కుమారుని మరణము ద్వారా మనము దేవునితో సమాధాన పరచబడిన ఎడల సమాధాన పరచబడిన వారమై. స్తోత్రము. గమనించండి, మనము అంటున్నాడు పౌలు. చెప్పండి ఎవరు? మనము అంటున్నాడు పౌలు. ఆ తర్వాత రోమాలో సంఘం, పౌలుతో కలుపుకొని సంఘంతో కలుపుకొని అంటున్నాడు, మనము శత్రులమై ఉండగా ఆయన కుమారుడైన యేసు క్రీస్తు ద్వారా ఆయనతో సమాధాన పరుచుకున్నాడు అని. గట్టిగా స్తోత్రం చెప్పు, బిగ్గరగా స్తోత్రం చెప్పు. పౌలులో ఉన్న పాపము తండ్రి అయిన దేవునికి శత్రువుగా మార్చింది. రోమాలో ఉన్న విశ్వాసుల యొక్క పాపము దేవునికి శత్రువులుగా మార్చింది. పాపము మనిషిలో జీవించినంత కాలము మనిషి దేవునికి శత్రువే. ఆ రకంగా పాపం మనిషిని దేవుని శత్రువుగా చేస్తూ ఉంది. అందువలన దేవుని సమాధానం లేదు, అందువలన కోరుకున్నది ఏది దొరకదు. అందువలన ఈ వ్యక్తి దేవుని సన్నిధిలో ఏం చేయబడలేడంటే దేవునితో మాట్లాడే, దేవుని ఆరాధించలేడు. ఒకవేళ దేవునితో మాట్లాడి ప్రార్థన చేసినా ఆయన ఆలకించడు, ఆయన సన్నిధిలో ఆరాధించినా ఆరాధన అంగీకరించడు, ఆయన సన్నిధిలో ఏం చేసినా కానీ ఆయన పట్టించుకోడు, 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 పట్టించుకోడు. కారణం ఏంటంటే శత్రువు. హలో, బాగున్నావా? పండగ రోజు కదా, బట్టలు తెచ్చుకున్నావా? పిల్లలు ఎలా ఉన్నారు? భార్య ఎలా ఉంది? నీ భర్త ఎలా ఉన్నాడు? ఏంది అలా తగ్గిపోయావేంది అని ఎవరు అంటారు? సమాధానంగా ఉన్నవాళ్ళు. దేవుడు అండగా మాట. శత్రువులం కదా దేవునికి. శత్రువు ఎవరైనా కానీ మనం బాగుంటే ఓర్చుకోలేడు, మన నాశనం అయిపోతా అంటే నా ఉసురు తగిలిందే అనుకుంటారు, అంతేనా కదా? ఏది అట్ట చూస్తా నాతో చెప్పండి. మన శత్రువు అయినా ఎప్పుడైనా మనం ఆరోగ్యం దెబ్బతిన్నా, మనం అప్పులు పాలైపోయినా, మన కన్నీళ్ళ మధ్య ఇబ్బంది పడతా ఉంటే నా ఊసురు తగిలింది ఏమంటారు చెప్పండి? నా ఊసురు తగిలింది అంటారు. మన సంతోషంగా ఉంటే ఈ సైజు ఎప్పుడు ఎడుతుందో అని చెప్పి చూస్తుంటారు, అంతేనా కాదా? కారణం శత్రువులు అన్నమాట, శత్రువులు అన్నమాట, శత్రువులు అన్నమాట. మంచి బాగోగులు ఎవరు అడగరు, అడగరు, అడగరు. ఆహా బాగున్నావా, ఏంది అట్లా ఉన్నావు, ఇబ్బందులు ఉన్నాయా, నేను సహాయం చేస్తాను, ఇబ్బందులు ఉన్నాయా, ప్రార్థన చేద్దాం అనరు, అనరు, అట్లా అనరు, అనరు. ఎందుకంటే శత్రువులం కాబట్టి అలాగ అనరు. ఎప్పుడు నాశనం అయిపోతారో బాబా, ఎప్పుడు చస్తారో బాబా, చూస్తూ ఉంటారు, చూస్తూ ఉంటారు, చూస్తూ ఉంటారు.
యేసయ్య పిల్లకి లోకంలో మనం బ్రతుకుతున్నప్పుడు శత్రువులకి అంత మిత్రులకి అంత వ్యత్యాసం ఉంటుంది. అంటే ఇప్పుడు మనం శత్రువులుగా జీవిస్తూ ఉంటే యేసయ్య మన బాగోగులు పట్టించుకోవడని కాదు, ఆయన విశ్వాసం ఉంచడం ద్వారా ఆయన సహాయం వస్తుంది. అయితే విశ్వాసంలో రెండు రకాలు ఇక్కడ చెప్పండి. ఒకటి భౌతికపరమైన విశ్వాసము, ఆధ్యాత్మిక విశ్వాసం, రెండు విశ్వాసాలు చెప్పండి. భౌతికపరమైనది ఏంటి? ఈయన నా అప్పులు తీసేస్తాడు, తీసేస్తాడు ఇంకంతే. నా జబ్బు తీసేస్తాడు, తీసేస్తాడు ఇంకంతే. నా కష్టాలు తీసేస్తాడు, తీసేస్తాడు ఇంకంతే. నా ఇబ్బందులు తీసేస్తాడు, తీసేస్తాడు ఇంకంతే. నా పాపాలు తీసేస్తాడు ఈయన అన్న విశ్వాసం లేదు కాబట్టి పాపాలు బాలే. నా పాపాలు క్షమించు అని విశ్వాసం అడగలేదు కాబట్టి ఆ పాపాలు బాలే. ఆ పాపాలు అట్లానే ఉన్నాయి కనుక, ఉన్నాయి కనుక, ఉన్నాయి కనుక, ఉన్నాయి కనుక ఆ పాప జీవితము నరకానికి తీసుకెళ్తూ ఉంది. యేసు ప్రభు పిల్లమైన మనం ఆయన ఆశీర్వాదం విశ్వాసం ద్వారా పొందుకున్నాం, భౌతిక పరంగా పొందుకున్నాం. ఆధ్యాత్మికంగా ఎందుకు పొందుకోవట్లేదు మనం? యేసు ప్రభు జీవిస్తున్న దినాల్లో ఒక దినాలు ఆయన దినాల్లో ఒక సందర్భం మీ ముందు చూడండి. యోహాను రాసిన సువార్త 21వ అధ్యాయం 25వ వచనం చదవండి ఒకసారి. యోహాను రాసిన సువార్త 21వ అధ్యాయం 25వ వచనం. యేసు చేసిన కార్యములు ఇంకను అనేకములు కలవు, వాటిలో ప్రతిదానిని వివరించి రాసిన ఎడల అట్లా రాయబడిన గ్రంథములకు భూలోకమైనను చాలదని నాకు తోచుచున్నది. అబ్బా, యేసే దగ్గర వచ్చి ఎంతమంది అండి అప్పులు పోగొట్టుకుని, జబ్బులు పోగొట్టుకుని, రోగాలు పోగొట్టుకుని, అన్ని పోగొట్టుకుని ఎంతమంది ఉన్నారంటే లెక్కకు విస్తారంగా ఉన్నారు. ఆయన చేసిన కార్యాలు ఒక్కోటి వివరంగా రాస్తే అట్లా రాయబడిన గ్రంథాలు భూగోళం మొత్తం పరిచినా కానీ భూగోళం చాలదు అని, ఆకాశం మొత్తం పరిచినా కానీ ఆకాశం కూడా చాలదు. అంత విస్తారంగా ఆయన కార్యాలు చేసింటే అంత విస్తారంగా యేసు ప్రభు ద్వారా దీవెనలు పొందుకున్నారు. అందరికి విశ్వాసం పొందుకున్నారు. అయితే పరలోకం ఎంతమంది పొందుకున్నారు? అపోస్తలుల కార్యాల గ్రంథం మొదటి అధ్యాయం 15వ వచనం చూడండి ఇప్పుడు ఒకసారి. అపోస్తలుల కార్యాల గ్రంథం మొదటి అధ్యాయం 15వ వచనం. ఆ కాలమందు ఇంచుమించు 120 మంది సహోదరులు కూడి ఉండగా, ఎంతమంది అమ్మా? 120 మంది. ఏది పురుషులు మాత్రమే సహోదరులు అన్నట్టు. అంటే స్త్రీలు కాదు, స్త్రీలు ఒక 5గురు ఉన్నారు. ఈ 5గురు వెళ్తే 125 మంది. అంటే ఆధ్యాత్మిక భౌతిపరమైన విశ్వాసం కూడా ఆధ్యాత్మిక విశ్వాసం ఈ 125 మందికి మాత్రమే ఉంది. లెక్కకు విస్తారమైన వందల వేలు లక్షల మంది ఉన్నారు. వారందరికీ భౌతికపరమైన విశ్వాసం ఉంది కానీ ఆధ్యాత్మిక విశ్వాసం లేదు. ఆధ్యాత్మిక విశ్వాసం లేదు కనుకనే పాపం బాలేదు, శాపం బాలేదు. పాపం శాపం అట్లానే ఉంది. చనిపోయిన తర్వాత నరకానికి వెళ్ళిపోయారు. 125 మంది మాత్రమే భౌతికపరమైన విశ్వాసంతో పాటు ఆధ్యాత్మిక విశ్వాసం ఉంది కనుక వాళ్ళు భౌతికపరంగా దీవించబడ్డారు, ఆధ్యాత్మిక దీవించబడ్డారు. భూలోకంలో ఆయనతో సహవాసం, భూలోకేతరం ముగించుకున్న తర్వాత పరలోక రాజ్యంలో ఆయనతో ఉండే భాగ్యాన్ని సంపాదించుకుని ఆయనతో పాటు ఉండే స్థితిలోకి వెళ్ళిపోయారు.
ఎన్ని సంవత్సరాలు ప్రార్థనకు వచ్చినా, ఎన్ని ప్రార్థనలు చేసినా, మనం ఎంతగా దీవించబడ్డా, ఆధ్యాత్మిక విశ్వాసం లేకుండా మనం జీవించే జీవితం అంతా కూడా అదంతా కూడా ఎలాంటిదంటే నూనె లేని బుడ్డి లాంటిది. చెప్పండి, నూనె లేని బుడ్డి లాంటిది, కనెక్షన్ లేని కరెంటు బలుపు లాంటిది, జీవం లేని శవం లాంటిది. చెప్పండి, బుడ్డిలో నూనె లేదు, నువ్వు ఎంత వెలిగించినా కానీ అది వెలిగిద్దా? కరెంట్ దీనికి కనెక్షన్ లేదు, ఎన్ని స్విచ్లు వేసినా వెలిగిద్దా అది? మనిషిలో జీవం లేదు, జీవం లేదు, చచ్చిన స్థితి. అందులో జీవం ఉంది, కుళ్ళిపోయిన కంపు వస్తూ ఉంటుంది, పాడైపోయిన కంపు వస్తూ ఉంటుంది. ఆ జీవితం, ఆ జీవితం, ఆ జీవితం కొన్ని వందల మంది, వేల మంది అట్లా జీవించారు. 125 మంది మాత్రమే ఆధ్యాత్మిక విశ్వాసం. ఆయన రోగాలు తీసేసాడుగా నా పాపాలు కూడా తీసేస్తాడు, ఆయన నా జబ్బులు తీసేసాడుగా నా పాపాలు తీసేస్తాడు, ఆయన నా అప్పులు తీసేస్తాడు నా పాపాలన్నీ తీసేస్తాడు ఆయన అని ఆయన యందు విశ్వాసం ఉంచి పాపాలు కూడా తొలగించుకున్న వాళ్ళు 125 మంది. ఈ 125 మంది పరలోక రాజ్యం వెళ్ళారు. గట్టి స్తోత్రం చెప్పు. యేసునందు విశ్వాసం, ఆధ్యాత్మిక విశ్వాసం ఏదైతే ఉందో అది మన తీసుకు పరలోక రాజ్యంలో ఉంచుతుంది. భౌతికపరమైన విశ్వాసం నుంచి ఆధ్యాత్మిక విశ్వాసం లేకపోతే భౌతికపరమైన అన్ని పొందుకోవచ్చు, అన్ని పొందుకోవచ్చు, కానీ నిత్య నరకాగ్ని గుండానికి వెళ్ళిపోతాం. భౌతికపరమైన విశ్వాసంతో పాటు ఆధ్యాత్మిక విశ్వాసం ఉంది అంటే మనకంటే ధన్యులు ఇంకెవరు లేరు. భూలోకంలో సమృద్ధిగా దీవించాడు, పరలోక రాజ్యం వెళ్ళి ప్రభుతో జీవించే భాగ్యం అది. ఒకవేళ భౌతికపరమైన విశ్వాసంతోనే మనం సరిపెట్టుకొని నన్ను అన్ని విషయాలు ఆయన దీవిస్తున్నాడు, ఇబ్బంది ఏం లేదని చెప్పని అనుకుంటే నీలో ఉన్న పాపము తీసుకెళ్ళి నిత్య నరకాగ్ని గుండలు అట్ట వదిలేస్తుంది. అది నిన్ను దేవునికి శత్రువుగా చేసింది కాబట్టి దేవుడు కూడా పట్టించుకోడు, సైలెంట్గా ఊరుకుంటాడు ఇంకంతే. ఎప్పుడు నిన్ను పట్టించుకుంటాడు? ప్రభా నా పాపాన్ని క్షమించు, నా పాపాన్ని తొలగించు, నీ రక్తం తనను కడిగి పరిశుద్ధపరచు, పవిత్రపరచు, నీ కుమారుడిగా కుమార్తెగా నన్ను అంగీకరించని, పశ్చాత్తాపంతో పాపినైనా నన్ను కనికరించు అని సుంకరి వల్లే ఎవరైతే దేవుని పశ్చాత్తాపడతారో వారు ఆయన కుమారులుగా కుమార్తెలు చేసుకుని భూలోకంలో ఏ లోటు లేకుండా చేసి పరలోక రాజ్యంలో ఆయనతో ఉండే భాగ్యాన్ని కలిగిస్తాడు ఆయన. గట్టి స్తోత్రం చెప్పండి, దగ్గర స్తోత్రం చెప్పండి. 2023 సంవత్సరం అంతా వెళ్ళిపోయింది. ఇప్పటికి నీకు ఎన్ని సంవత్సరాలు? ఇంకెంతకాలం లోకంలో ఉంటావు? ఇంకెంతకాలం పాపంలో ఉంటావు? ఇంకెంతకాలం ఆ పాపాన్ని లోన పెట్టుకొని శాపాన్ని తెచ్చుకుంటావు? ఎంతకాలం ఆ పాపాన్ని శాపాన్ని కలిగి దేవునికి శత్రువుగా జీవిస్తావు? అని మధ్యాకాశానికి వస్తే నీ ప్రాణం పోతే ఎక్కడ ఉంటావు? నిత్య నరకాగ్ని గుండంలో ఉంటావు. నిత్య నరకాగ్ని గుండంలో ఉండటానికే యేసుప్రభుని కొరకు శిలువలో ప్రాణం పెట్టింది. చనిపోయి సమాజం 3 రొంతులు వేసినందుక కాదు, నీ పాపాలన్నీ క్షమించి తొలగించి పరలోక రాజ్యంలో ఉంచాలని.
అన్నీ పొందుకుంటూ నీవు పాప క్షమాపణ పొందుకోకుండా చనిపోకూడదు, చనిపోకూడదు. ప్రభువా నా పాపలు క్షమించు అని విశ్వాసంతో, పాపిని నన్ను కనికరించని విశ్వాసంతో ఆయన సన్నిధిలో అడగాలి. కానీ యేసు రక్తం ప్రతి పాపము నుండి మనల్ని కడిగి పరిశుద్ధపరుస్తుంది, పవిత్రపరుస్తుంది. తల్ల వంచని కళ్ళు మూయండి ప్రార్థన చేసుకుందాం. తల్ల వంచని కళ్ళు మూయండి ప్రార్థన చేసుకుందాం. తండ్రి నీ పాదము, తండ్రి నీ పాదం, పాపాలు క్షమించు, పాపాలు నీ రక్తంతో కడిగి పరిశుద్ధపరిచి పవిత్రపరిచి పరిశుద్ధమైన పవిత్రమైన జీవితం దయచేయి. నీ కుమారులు కుమార్తెలుగా అంగీకరించి గొప్ప సమాధానంతో జీవిస్తూ వారికి ఉన్న ఇష్టాలన్నీ తీర్చుకొని నీలో ప్రవేశించి ఫలాల వరాలు పొందుకొని ప్రకాశించే భాగ్యం దయచేయండి. ఎంతమంది తలాంతులు ఫలాలను పాతిపెట్టి ఉన్నారో క్షమించయ్యా, నేను ఈ రోజు నుంచి వాటిని వాడుతాను, వాడే కృప నాకేని కోరుకున్నారో బిడ్డలందరూ క్షమించండి. మీ రక్తంతో కడిగి పరిశుద్ధపరచండి, పవిత్రపరచండి. తలాంతుని వరాలని ప్రణీసనలో ఫలాలని వాడే కృపను దయచేసి మీ నామమునకు మహిమ తెచ్చుకోమని, మీరే మహిమ పొందమని యేసయ్య నామంలో ప్రార్థన చేసిన తండ్రి, ఆమేన్. అందరు లేచి నిలబడదాం. పాట పాడు కొంచెం మనం తెచ్చుకున్న కానుకలు ప్రభు సమర్పించుకుందాం.